పొదలకూరు మండలం పులికల్లు గ్రామం ఎస్టీ కాలనీలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. శివుడు తనకు కలలో దర్శనమిచ్చి పుట్టలో ఉన్న శివలింగాన్ని తీసుకురావాలని చెప్పాడని ఓ గిరిజన బాలుడు తెలిపాడు. శివుడి ఆదేశాల ప్రకారం పుట్టలో నుంచి శివలింగాన్ని తీసి ఇంటి ముందుంచి పూజలు నిర్వహిస్తున్నాడు. ఈ విషయం గ్రామంలో చర్చనీయాంశమైంది. బాలుడి భక్తిని చూసి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొంటున్నారు.
నాగేంద్ర,
ఏ ఊరు?
పులుకులు యష్ణికాలు కాలనీ.
ఇక్కడ శివలింగం ఎక్కడ దొరికింది నీకు? ఇది పుట్టలో ఉందని నీకు ఎక్కడ తెలుసు?
పుట్టలో దొరికింది. కల్లో కనిపించేది.
ఎవరు?
శివయ్య.
శివయ్య కనిపించి ఏం చెప్పాడు?
నేను ఇట్టున్నాను, పుట్టలో ఉన్నాను, నువ్వు వచ్చి నన్ను తీద్దురా బయటికి అని కనిపించేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మా నాయన వాళ్ళకి అందరూ చెప్పాను, చెప్పేది అని చెప్పి.
ఉమ్, ఉమ్. అంటే ఎప్పటి నుంచి కల్లోకి వచ్చి? ఒక నెల రోజుల నుంచా?
చాలా రోజులు ఉంటుంది
ఇంకా చాలా రోజుల నుంచి. ఉమ్.
కనిపించేది.
ఇంట్లో నాన్న వాళ్ళకి చెప్తే ఏమన్నారు?
వాళ్ళు ఏమోలే అనుకోని గుమ్ముగా ఉండేది, పట్టించుకునేదిలే.
ఉమ్,
అవునా, నేను పక్కన వాళ్ళకి వాళ్ళకి చెప్తుండేది, నాకు ఇట్ట కనిపిస్తుండే ఆయన అని చెప్పేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఒక రోజు మేకల కాడ పోయి పోయినా, పుట్టకాడ పోతే పాము కనిపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాము కనిపించింది, పక్కన పోయి ఇంకా భయపడి వచ్చేసిన పక్కే.
ఉమ్, ఉమ్,
వచ్చేస్తే మా శీరమామ అని ఉండు, ఆయన ఒక రోజు తీసుకోపోయిన.
ఉమ్, ఉమ్,
తీసుకోపోయి ఆయన ఒక రవ్వ లోను రాయి బయట ఉంది బయట లోడితే ఆయన చూసిన
ఉమ్, ఉహు, ఉమ్,
శివయ్య కనిపిస్తే లేక ఆయన రేపు వద్దాలే మనం సోమవారం రోజు వచ్చి తీద్దాంలే బయటికి అని మా మామ.
ఉమ్, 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 ఉమ్,
సరేలే అని చెప్పి వచ్చేసినాము. ఆయన వచ్చేస్తే ఇది రా అక్కోళ్ళు చూడాలని చూసి చెప్తున్నారు,
ఉమ్, ఉమ్,
సుజనక్కనే వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్,
ఆయన పోయి ఆ రోజు తీసుకోపోయి అని చెప్పి.
ఉమ్.